నంద్యాల మున్సిపాలిటీలో కొరబడిన పారిశుద్ధ్యం, కనీస సౌకర్యాలు లేక శిథిలావస్థకు చేరిన టాయిలెట్లు, నిత్యం అధికారులు ఉండే చోట అపరిశుభ్రత నెలకొనడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పరిసరాల పరిశుభ్రత మనందరి కర్తవ్యం. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని మున్సిపల్ అధికారులు ప్రజలకు సూచిస్తుంటారు. కానీ వారు విధులు నిర్వర్తించే చోటే అపరిశుభ్రత రాజ్యమేలుతున్నా పట్టించుకోరు. ప్రజల నుండి వివిధ రకాలైన పన్నులు వసూళ్లు చేయడంపై ఉన్న ధ్యాస కార్యాలయానికి వచ్చేవారికి మౌలిక వసతులు కల్పించడం లేదని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నీటి సౌకర్యం లేకపోవడంతో మరుగుదొడ్లు వినియోగించకపోవడంతో శిథిలావస్థకు చేరాయి. చెత్తా చెదారంతో చేరి దారి మూసుకుపోవడం జరిగింది. జిల్లా కేంద్రం కావడంతో కార్యాలయానికి వచ్చే ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించడంలో మున్సిపల్ అధికారులు విఫలమయ్యారనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. నిత్యం అధికారులు కొలువైన చోటే ఇలాంటి వాతావరణం ఉంటే పట్టణ పరిస్థితి ఎలా ఉంటుంది అని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మున్సిపల్ కార్యాలయానికి ఎంతో మంది ప్రజలు వస్తుంటారు. అలాగే మెప్మా ఆఫీస్కు మహిళలు వస్తుంటారు. అక్కడ సరైన సదుపాయాలు పెట్టలేక ఆ టాయిలెట్లు చాలా ఘోరంగా ఉన్నాయి ఈరోజు చూస్తే. ఎందుకంటే మున్సిపల్ కార్యాలయంలోనే ఇలా ఉన్నాయంటే పట్టణంలో ఎలా ఉంటాయో అర్థం చేసుకోవాలి. మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు ఒక్కసారి దాన్ని చూసి, ఎందుకంటే మెప్మా ఆఫీస్ వెనుకలనే అలాగే మీ సేవ ఉంది, మున్సిపల్ కార్యాలయం ఉంది. నంద్యాల జిల్లా అయినటువంటి మున్సిపల్ కార్యాలయంలో సరైన సదుపాయాలు లేక టాయిలెట్లు, వాకిళ్ళు కూడా లేవు. సరే దాని వాకిళ్ళు లేక లేని పరిస్థితులు ఈ రోజు మున్సిపల్ కార్యాలయంలో ఉందంటే నంద్యాల పట్టణ ప్రజలకు సిగ్గుచేటు. సదుపాయాలు లేక నీరు లేదు, అలాగే వాకిళ్ళు లేవు. పోతే చాలా చాలా ఘోరంగా ఉంది.
మున్సిపల్ కార్యాలయం లోపల మెప్మా ఆఫీస్ వెనుకల ఉన్న మరుగుదొడ్లు నిర్మానుష్యంగా మారినాయి. దానికి పట్టించుకునే నాథుడే లేడు. ఎందుకంటే అక్కడ పోనీకే భయపడుతున్నారు. స్మెల్, దుర్వాసన అట్లా వస్తుంది. అలాంటిది మున్సిపల్ ఆఫీస్ రోజు వందల మంది వస్తుంటారు. అందులో లేడీస్ వస్తుంటారు. వాళ్ళకి అపరిశుభ్రంగా ఉంటే వాళ్ళు ఎలా పోతారు? దీనిపై మున్సిపల్ కమిషనర్ గారు త్వరగా స్పందించి ఈ మరుగుదొడ్లను అందరికీ ఉపయోగపడేలా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నా.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Akhil Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.